అందరికీ తెలిసిందే సున్నుండలు ఎలా చేయాలనేది. కాకపోతే సున్నుండలు తెల్లగా ఉంటాయి, ఇంకా మెత్తగా అయితే చేసేస్తారు. అలా మాత్రం చేయకండి. మినపప్పు బాగా రోస్ట్ చేసుకోవాలి. గోల్డ్ కలర్లోకి వచ్చే విధంగా రోస్ట్ చేసుకుంటే వాటిలో ఉండే పచ్చి ఆ స్మెల్ కానీ అదంతా కూడా డ్రై అవుతుంది. అలా డ్రై అయినప్పుడు మనం తిన్నప్పుడు పంటకైతే అంటుకోదు. ఇంకా చూడ్డానికి కలర్ కూడా లుక్గా ఉంటుంది. తిన్నాక ఏమవుతుందంటే పంటికి అంటుకోకుండా పొలమారకుండా ఉంటుందండోయ్. మెయిన్ ట్రిక్ అదే. నేను చాలాసార్లు తిన్నానండి సున్నుండలు తింటే ఇలా పొలమారుతూ ఉండేది, పళ్ళకు అతుక్కునేది. పా ఎవరు తింటారులే అబ్బా ఈ సున్నుంట అనుకునేదాన్ని. సో అలా అనుకునే వాళ్ళందరూ లడ్లయితే చాలా కమ్మగా ఉంటాయండోయ్. నెయ్యి పట్టిస్తాం కదా, దాంట్లో జీడిపప్పు తగులుతూ ఉంటుంది. కమెంట్ చేయండి సిస్టర్స్. మీలో ఎవరైనా ఈ ట్రిక్ మీకు తెలుసుంటే దయవుంచి కమెంట్ అయితే చేయండి. బాయ్ అండి.
మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇలా చేసి పెడుతూ ఉంటారు. ఇంకా అలా పెద్దవాళ్ళు లేనప్పుడు ఆ పెద్దరికం మనమే తీసుకొని చేయాలి కదా! మరి ఇంక పిల్లలకి నచ్చే విధంగా చేయాలి కాబట్టి వాళ్ళు నచ్చే విధంగా ఇక్కడైతే నేను సున్నుంటలు రెండు ఒక కేజీకి హాఫ్ కేజీ షుగర్ తీసుకున్నాను. రెండు కూడా మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే మిక్సీకి వేసుకొని దాంట్లో కొంచెం యాలగ పొడి దట్టించి కాచి చల్లార్చిన నెయ్యి జీడిపప్పు ముక్కలు వేసుకొని బాగా ఇలాగ మిక్స్ అయితే చేసుకునేసి ఇవి వంటలు కొట్టుకోవడమే అంతేనండి. అయితే ఈ మినపొంటలు నడుముల నొప్పికి చాలా స్ట్రెంత్ అంటండి. మా చిన్నప్పుడు మా అమ్మ చెప్పేదండి, సున్నుంటలు తినండి, సున్నుంటలు తినండి, నడుము నొప్పులు రావు అని. మరి మీలో ఎంతమందికి ఈ సున్నుంటలు అంటే ఇష్టమో కమెంట్ అయితే చేసేసేయండి. అలాగే నేను చెప్పిన ట్రిక్ ఎంతమంది ఫాలో చేస్తున్నారో కమెంట్ సెక్షన్లో మాత్రం మర్చిపోకుండా కమెంట్ చేయండి.